హాయ్ అండి, welcome back to Manu constructions. ఈరోజు వీడియోలో మనం RMC concrete individual house కన్స్ట్రక్షన్కి యూస్ చేయొచ్చా అనేది తెలుసుకుందామండి. సో వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలానే slab concrete వేసే ముందు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అని చెప్పేసి ఒక వీడియో అయితే చేశానండి. ఆ వీడియో చూడని వాళ్ళైతే ఒకసారి ఆ వీడియో చూసినట్లయితే స్లాబ్ వేసే ముందు మనం ఏం పని ఏ విధంగా చేయించుకోవాలనేది డీటెయిల్గా ఉంటుంది. అదేవిధంగా ఐరన్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత లాస్ట్లో పిల్లర్స్ దగ్గర ఒక అడుగెత్తులో రింగ్ అయితే కట్టమని చెప్పండి పక్కాగా ఐరన్ వర్కర్కి. ఇదైతే ఫాలోఅప్ చేయండి స్లాబ్లో. ఎందుకంటే స్లాబ్ వైబ్రేటర్ వేసినప్పుడు పిల్లర్ రాడ్లు అనేవి 2-3 ఇంచీలు సైడ్ అయిపోతాయండి. తర్వాత మీరు మళ్ళీ తర్వాత అదే పిల్లర్ సైజు స్టార్టర్ వేయాలన్నప్పుడు అవి క్రాంకులు కొట్టి స్టార్టర్లోకి తీసుకురావాల్సి వస్తుంది. సో స్లాబ్ వేసిన వెంటనే మనం ఈ విధంగా స్టార్టర్ మార్క్ చేసి ఇచ్చేస్తాం కదా, అప్పుడు మనకు అది తెలుస్తాయి అన్నమాట. సో అలా ఉండకూడదు అన్నప్పుడు ఏం చేయాలంటే స్లాబ్ ఐరన్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక అడుగెత్తులో రింగ్ అయితే కట్టమని చెప్పండి. సో ఇంకా RMC concrete గురించి అయితే తెలుసుకుందామండి. మీరు ఇక్కడ చూడొచ్చు, RMC concrete మొత్తం రెడీ మిక్చర్ concrete మొత్తం ఇదే విధంగా వస్తుంది. పైపులు ఫిట్టింగ్ చేసి నీట్గా రెడీ మిక్చర్ మాల్ అనేది లారీతో వచ్చి మనకి స్లాబ్ వేయడం అయితే జరుగుతుంది. దీని సబ్జెక్ట్ తెలియని వాళ్ళు తప్పుగా అనుకోకండి అన్న, దీన్ని ఎప్పుడు యూస్ చేయని వాళ్ళు ఎలా అనుకుంటారంటే ఇందులో ఎక్కువ శాండ్ కలిపేస్తారు, రెడీమేడ్ concrete అంటే అక్కడ సిమెంట్ ఎంత వేస్తారో మనకు తెలీదు, మిక్సింగ్ ఏ విధంగా వస్తుందో తెలీదు, స్లాబ్ ఈ విధంగా వేస్తే వేస్ట్ అంటారండి. సో హౌస్ ఓనర్కి ఎలా ఉంటుందంటే పాపం లక్షలు లక్షలు ఖర్చు పెట్టి ఇంత కష్టపడి స్లాబ్ వేస్తున్నాం కదా, సో అందరు ఇలా అనేసరికల్లా కొంచెం భయం ఉంటుంది అనమాట. సో RMC concrete subject తెలిసిన వాళ్ళు ఎవ్వరూ భయపడరండి. ముఖ్యంగా అపార్ట్మెంట్స్ కావచ్చు, లేదంటే ఇండివిజువల్ గ్రూప్ హౌసెస్ ఉంటాయి కదా అవి కావచ్చు, పెద్ద పెద్ద ఫ్లాట్స్, ప్రతి ఒక్కటి కూడా RMC concrete అనేది భయపడకుండా యూస్ చేస్తారు. సో RMC కాంక్రీట్కి నార్మల్ కాంక్రీట్కి ఉన్న డిఫరెన్స్ ఏంటి, మనం RMC ఎందుకు యూస్ చేయాలి, ఎందుకు యూస్ చేయకూడదని అంటే, తక్కువ concrete అంటే మనకి 2-3 యూనిట్ల వరకు మ్యాన్ పవర్తో హ్యాపీగా స్లాబ్ వేయొచ్చండి. 5-6 యూనిట్లు దాటుతుంది, ఒక 10 యూనిట్లు స్లాబ్ అవుద్ది అన్నప్పుడు మ్యాన్ పవర్తో కొంచెం కష్టం, మెంటల్ టార్చర్ ఎక్కువగా ఉంటుంది. సో పిక్క కొట్టించుకొని, ఇసుక కొట్టించుకొని, అన్ని దగ్గరుండి చెక్ చేసుకొని ఏతనమాట పడలేము. అలాంటి టైంలో RMC అనేది చాలా బెస్ట్ అండి. కానీ ఆర్ఎంసీకి మనకు సబ్జెక్ట్ తెలిస్తేనే స్లాబ్ వేయాలి. సబ్జెక్ట్ తెలియకుండా మనం స్లాబ్ వేసేసి మన కన్స్ట్రక్షన్లో ఏ చిన్న మిస్టేక్ వచ్చినా RMC concrete మీద తోసేయకూడదు అనమాట. అదైతే తప్పు. RMC concrete నేను 10 years work నేర్చుకున్న 10 years RMC స్లాబ్లు ఎన్నో వేసాం కాబట్టి నాకు దాని గురించి బాగా తెలుసండి. సో అదైతే మాత్రం మీకు ఏ భయం పడకుండా హ్యాపీగా స్లాబ్ వేయొచ్చు. వాళ్ళని మీరు ముందు పిలిచి మీ SFT counting చేయించి బీమ్స్ ఏ సైజు పడతాయి, మనకి స్లాబ్ మొత్తం ఎంత concrete పడుతుంది ఏంటని కనుక్కుంటే వాళ్ళు ఏ గ్రేడ్ కావాలని అడుగుతారండి. M20, M25, M30 ఈ విధంగా గ్రేడ్స్ ఉంటాయి. M క్యూబ్కి ఇన్ని బస్తాలు పడుతుంది సార్, మీకు ఇలా ఉంటుందని ప్రతిదీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. అదేవిధంగా దానికి క్యూబ్ టెస్ట్ కూడా ఉంటుందండి. 7 days, 14 days, అలానే 21 days, 28 డేస్కి టన్నులు ప్రెజర్ మనం వేసిన కాంక్రీట్కి టన్నుల ప్రెజర్ క్యూబ్కి చెక్ చేసి మనకు ఒక ల్యాబ్ రిపోర్ట్ కూడా ఇస్తారు. దీంట్లో చాలా పెద్ద ప్రాసెస్ అండి, అది మీకు డీటెయిల్గా ఒక వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
చాలామంది ఏంటంటే దీని గురించి తెలియని వాళ్ళు అందులో డస్ట్ ఎక్కువగా కలిపేస్తారు, concrete యూస్ చేయడం మంచిది కాదు అంటారు. డస్ట్ ఎలాంటి దగ్గర కలుపుతారంటే ఇసుక ప్రైస్ ఎక్కువగా ఉంది, ఇసుక అక్కడికి దొరకడం కష్టం అనే దగ్గర డస్ట్ కలుస్తుందండి. కానీ డస్ట్ కలిపినా సరే అది ఎంత మోతాదులో కలపాలి, దానికి మనం ఏ కెమికల్ యూస్ చేయాలనేది యూస్ చేస్తే మనకి concrete అనేది పంపిస్తారు. ఏది లేకుండా మీకు ఉట్టుకుట్టునే డస్ట్ కలిపేసి concrete అయితే పంపించరండి. ఎందుకంటే దానికి అంత ల్యాబులు పెట్టుకొని, అంతమంది ఇంజనీర్లు పెట్టుకొని, అంత చెకింగ్ చేసి అదైతే వృధా కాదు. RMC concrete use చేయొచ్చు. కాకపోతే 4-5 యూనిట్లు దాటుతుంది అన్నప్పుడు RMC concrete మీరు రిఫర్ చేయండి, బాగుంటుందన్నమాట. ఇదో ప్రమోషన్ వీడియో అయితే కాదండి. చాలామంది ఏంటంటే RMC concrete అనేసరికల్లా భయపడుతున్నారు. సో ఎటువంటి దగ్గర యూస్ చేయాలి, ఎటువంటి దగ్గర యూస్ చేయకూడదు అనేది మనం కనుక్కొని RMC concrete అనేది యూస్ చేసుకోవాలి. సో అలాగే RMC concrete కొంచెం వాటర్ పర్సంటేజ్ అనేది ఎక్కువ వస్తుందండి. మనకి జనరల్గా నార్మల్గా వాటర్ కన్నా కొంచెం ఎక్కువ ఉంటుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, మేము స్లాబ్ వేసినప్పుడు కూడా ఫుల్గా వర్షం అనమాట. concrete రావడమే కొంచెం వాటర్లో వస్తుంది. అదేవిధంగా ఆ రోజు వర్షం కూడా. నేను దీంతో షార్ట్స్ పెట్టాను అనమాట. slab concrete అయిన వెంటనే ఈ విధంగా ఉంటుంది, క్రాక్స్ ఇస్తుంది, అది ఇదని పెడితే చాలామంది అందులో శాండ్ కలిపేస్తారు, పిక్క ఎక్కువ వేస్తారు, లేదా పిక్క తగ్గించేస్తారు, నీళ్ళు ఎక్కువ వేస్తారు, ఎవడాడు concrete వేస్తున్నాడు, బుద్ధి లేదా మేస్త్రికి, ఏదేదో కామెంట్లు పెట్టారన్న. ఫస్ట్ పని అక్కడ ఏ విధంగా జరిగింది అని తెలుసుకొని ఒక వర్క్ గురించి కామెంట్ పెట్టాలన్న. ఎందుకంటే కష్టపడిన వాళ్ళు ఎవ్వరు ఊరికే కష్టపడరు, అంత దీనిగా వదిలేరు కూడా. సో ఆ రోజు మా పరిస్థితి ఇలాంటిది అని చెప్పడానికి మాకు అవకాశం లేదు, మీరు కూడా మమ్మల్ని కనుక్కోలేదు, అందుకే మీకు అక్కడ వాటర్ అనేది ఎక్కువగా కనిపించింది. అంతే తప్ప అంత వాటర్ పోసేసి స్లాబ్ ఎవరు వేయం కదన్న. సో షార్ట్లో కొంచెం కొంచెం కామెంట్లు పెట్టారు కాబట్టి వాళ్ళకి ఇవి చెప్తున్న ఇన్ఫర్మేషన్ అనేది. అదేవిధంగా RMC కాంక్రీట్కి ఫ్లాట్ కూడా యూస్ చేయరండి. మీరు ఇక్కడ చూడొచ్చు, ఫ్లాట్ యూస్ చేయకుండా ఫుల్గా మనం వైబ్రేటర్ అనేది పెట్టి గజంబద్ద నీట్గా కొట్టేసి వదులుతాం అనమాట. మనం మ్యాన్ పవర్తో వేసిన కాంక్రీట్కి ఫ్లాట్ అనేది యూస్ చేస్తాం. సో ఇంకా ఇది పక్కన పెడితే RMC concrete వాటర్గా ఎందుకు వస్తుందంటే మనకి వెహికల్ అనేది చాలా లాంగ్ నుంచి రావాలండి. ఒక్కొక్క వెహికల్ మనం తొందరగా వేసేస్తాం, ఒక్కొక్క వెహికల్ లేట్ అవుద్ది అనమాట. సో దాన్ని రొటేట్ చేయడానికి కొంచెం వాటర్ వేస్తారు. అలానే లిఫ్టింగ్ అంటే మనకి పైకి రావడానికి కూడా కొంచెం వాటర్ అనేది ఉంటుంది. కానీ దాంట్లో కలిపిన కెమికల్ వల్ల concrete తొందరగా సెట్ అయిపోద్ది, మీకు ఆ వాటర్ పర్సంటేజ్ కూడా తెలీదు. ఇక్కడ మీకు ఎందుకు తెలుస్తుందంటే వాతావరణం వల్ల. అదేవిధంగా RMC concrete నైట్ టైం వేసుకోవాలండి. డే టైంలో వేస్తే బీట్లు అనేవి కొంచెం ఎక్కువగా వస్తాయన్నమాట, దాంట్లో కెమికల్ పర్సంటేజ్కి, ఎండకి, దీనివల్ల హీట్ వల్ల. అదే మీకు నైట్ టైం వేసుకున్నట్లయితే కూలింగ్కి బాగుంటుంది concrete అనేది. మీరు ఇక్కడ చూడొచ్చు, మేము డే టైంలో వేసాం, చిన్న చిన్న హెయిర్ క్రాక్స్ అనమాట, చిన్న చిన్న బీట్లో అయితే స్లాబ్ ఇచ్చింది. సో దానికి మనం ఏం చేయాలనంటే RMC concrete అయిపోయిన ఒక 3-4 అవర్స్ స్లాబ్ పదును చూసుకోవాలండి. అది ఎంత పదునులో ఉందో చూసుకొని వాటర్ అనేది మనం వర్షం చినుకులు పడినట్టుగా స్ప్రే చేసినట్లయితే RMC కాంక్రీట్లు ఈ విధంగా చిన్న చిన్న బీట్లు ఇస్తే కవర్ అయిపోద్దండి.
మీకు RMC concrete సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళు ఎవ్వరూ తేడాగా మాట్లాడరు. సబ్జెక్ట్ తెలియని వాళ్ళే ఏదేదో చెప్తారు, రకానికి ఒకటి చెప్తారనమాట. మీరు డీటెయిల్గా మీ ఇంజనీర్ని కానీ బిల్డర్ని కానీ లేకపోతే ఆర్ఎంసీ తరపున ఒక ఇంజనీర్ అనే వాళ్ళు ఉంటారు ల్యాబ్లో, వాళ్ళని పిలిచి సబ్జెక్ట్ మొత్తం కనుక్కొని మీరు స్లాబ్ వేసినట్లయితే మీరు ఆర్ఎంసీ కాంక్రీట్కి భయపడక్కర్లేదు, చాలా ప్రశాంతంగా స్లాబ్ వేయొచ్చు. ఇదైతే కన్ఫర్మ్. ఒక 5-6 యూనిట్లు దాటిందైతే చాలా సింపుల్గా నీట్గా స్లాబ్ వర్క్ అనేది మీది అవుతుంది. వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియో లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా కొత్తగా హౌస్ కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళకు మన వీడియో షేర్ చేయండి. బాయ్ బాయ్, జై హింద్.